Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం తిరుపతి ఎక్స్ మినిస్టర్ చింతామోహన్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఉగ్రదాడుల్లో అసువుల బాసిన కావిలి వాసి మధుసూదనకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. అదే క్రమంలో ఎస్టీ ఎస్సీ వర్గీకరణ మరియు హ్యూమన్ రైట్స్ కొన్ని విషయాలపై చర్చించి విలేకరుల సమావేశాన్ని కొనసాగించారు.
మూడు విషయాలు మీ ముందు ప్రస్తావించేదానికి నేను ప్రెస్ క్లబ్కు రావడం జరిగింది. మొదటిది ఉగ్రవాదుల దాడి, రెండవది వర్గీకరణ, మూడోది హ్యూమన్ రైట్స్, నాలుగోది అప్రస్తుతమైన అంశాలు అయినా కూడా చెప్పాలనుకుంటున్నారు. ఐదు వందల కోట్ల రూపాయలు ఢిల్లీలో జడ్జి గారింట్లో, రెండోది ఎలా ఉంది భారతదేశ ప్రజాస్వామ్యం. మరి దేశ పరిస్థితుల్లో నిన్న మొన్న ఉగ్రవాదుల దాడిని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాం. తప్పు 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 తప్పు. మధుసూదన్ రావు కావల్లో మరణం, ఇంకా దాదాపుగా ఇరవై ముప్పై మంది చనిపోవడం, వాళ్ళ ఆత్మకు శాంతి చేకూర్చాలని వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ సంతాపం సానుభూతిని తెలియజేస్తాను. ఈ ఉగ్రవాదం అనేది నిన్న మొన్నటి అంశం కాదు. ఇది ఈ ఉగ్రవాదం దాదాపు నలభై సంవత్సరాలకు ముందు మొదలైనటువంటి ఉగ్రవాదం. ఇది అక్కడ మొదలైంది, పాకి అది మన పంజాబ్లో మొదలైంది ఏర్పాటువాదం. అక్కడి నుంచి నేను ఎంపీగా ఉన్నాను పంతొమ్మిది వందల ఎనభై ఐదు అనుకుంటాను. ఒక ఎంపీని వచ్చి ఉగ్రవాదులు కాల్ చేసి వెళ్ళారు, ఇప్పటి వరకు పట్టుకోలేదు. కాబట్టి ఈ ఉగ్రవాదుల అంశం ఇంతటితో ఆగిపోయేది కాదు. ఇది చాలా చాలా కాలంగా చాలా లోతుగా వెళ్ళినటువంటి ఫోటోలు లేవు, కానీ నా దగ్గర ఉన్నాయి ఫోటోలు. భద్రాచలం, అరకు ప్రాంతాల్లో మూడు వారాల క్రితం సద్యన్నం తింటున్నారు చిన్న బిడ్డలు, ముప్పై ఏళ్ల వయసులో చిన్న బిడ్డలు, ఎస్సీ ఎస్టీ బిడ్డలు అడవిలో కూర్చొని తింటున్నారు. టప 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 కుక్కల్ని, పక్షుల్ని, కొంగల్ని కోతులు కాల్చినట్టు కాల్చేశారు. డెబ్బై మందిని కాల్చేసి ఏం చేశారు? ట్రాక్టర్ వేశారు శవాల్ని. ఆ డెబ్బై శవాలు ఎత్తుకొని ఎక్కడికి ఎత్తుకొని పోయారో ఎవరికి తెలియదు. మరి ఎక్కడున్నాయి హ్యూమన్ రైట్స్ భారతదేశంలో? ఇదే ఈ విధంగా చంపేది. ఆ పేద బిడ్డలు సద్యన్నం తింటుంటే తిన్నిచ్చి ఉండకూడదు. వాళ్ళు సద్యన్నం నోట్లో పెట్టుకునేటప్పుడే కాల్చేస్తున్నారు, నోటి పైన కూడా కాల్చేస్తారా? మా కమ్యూనిస్టు మిత్రులు వాళ్ళకి తెలియదేమో, వాళ్ళు అడగలేకపోతున్నారు. బంగారు గనులు ఉన్నాయి. మరి అక్కడ సైదాపురంలో తెల్ల రాయి ఉంది, మరి గూడూరు చిల్లకూరులో ఇసుక ఉంది. మరి ఇసుకను ఇక్కడ కూడా సామాజిక న్యాయం కావాలి, వర్గీకరణ కావాలి. వేల కోట్ల ఆస్తులను ఒకరిద్దరికే ఇస్తే అది ఎట్లా సామాజిక న్యాయం అవుతుంది? ఒక ఇసుక బా ఒక లారీ వెయ్యి ఒక లక్ష రూపాయలకు అమ్ముకుంటున్నారు బయట దేశాల్లో. దాంట్లో కావాలి మాకు, దాంట్లో కావాలి వర్గీకరణ. సామాజిక న్యాయం ఇసుకలో కావాలి. సామాజిక న్యాయం రోజుల నాడు వెళ్ళి అడిగాను, ఈ దేశ రాష్ట్రంలో ఎన్నో మైన్లు ఉన్నాయి కదా, ఒక్క ఎస్సీ అన్నా ఉన్నాడా అని అడిగాను.
పెట్టే ఏం కాదు.
లేరు అని చెప్పారు. ఇక్కడ తీసుకురావయ్యా సామాజిక న్యాయం. మీరు సామాజిక ఒక ఓబీసీ అన్నా ఉన్నాడా అని అడిగాను, లేడు అని చెప్పారు. మరి ఇక్కడ తీసుకోరాకుండా ప్రభుత్వ కాంట్రాక్టుల్లో, మైన్లలో కావాలి, బ్యాంకుల్లో కావాలి వర్గీకరణ. ఒక్క మార్వాడీలే తీసుకుంటున్నారు యాభై శాతం, లక్షల కోట్ల డబ్బు ఎగ్గొడుతున్నారు కూడా వాళ్ళు. ఒక్క పర్సెంట్ ఉన్నటువంటి మార్వాడీలు లక్షల కోట్ల రూపాయలు యాభై శాతం ఉన్నటువంటి బ్యాంకు రుణాలు తీసుకుంటున్నారు. మరి ఇరవై ఐదు శాతం ఉన్నటువంటి ఎస్సీలు ఎస్టీలు వాళ్ళకు ఒక్క శాతం లోపిస్తున్నారు. యాభై శాతం ఉన్నటువంటి ఓబీసీలకు రెండు శాతం బ్యాంకు రుణాలు ఇస్తున్నారు. ఈడ తీసుకురా సామాజిక న్యాయం. ట్రాన్స్ఫర్ చేశారు అలహాబాద్. ఎట్లా పట్టుబడ్డది ఐదు వందల కోట్ల రూపాయల డబ్బు అనేది కూడా చాలా ముఖ్యం. మరి వాళ్ళ ఇంట్లో ఒక అబ్బాయి పని చేస్తున్నాడు, చిమ్మేదానికి మరి తుడిసేదానికి. హోలీ పండగ వచ్చింది. పండగ వస్తే భార్యను అడిగాడు, మరి జడ్జి గారి భార్యని, అమ్మ పండగ వస్తా ఉంది, నాకు ఒక రెండు వేల రూపాయలు సహాయం చేయమ్మా అని అడిగాడు జడ్జి గారిని. జడ్జి భార్యని అడిగితే ఆయమ్మ తిట్టింది, అయ్యి పో ఏడుందా డబ్బులు అనగానే వాడు కడుపు మండింది, గమ్ముగా ఉన్నాడు. భార్య భర్త జడ్జి జడ్జి గారి భార్యలు ఇద్దరూ కలిసి మరి అలహాబాద్ వాళ్ళ సొంత ఊరికి హోలీ పండగ చేసుకునేదానికి వెళ్ళారు. వెళితే ఈడు కడుపు మండింది, కోపం వచ్చింది, మెల్లగా పోయి ఒక అగ్గిపెట్టి తీసుకున్నాడు, దాన్ని తెరిచాడు, నిప్పు పెట్టాడు. నిప్పు పెట్టేటప్పుడు ఆ పిల్లోడికి తెలియదు ఇంత పెద్ద సమస్య వస్తుంది. అది నిప్పు పెట్టంగానే కాలింది, కాలంగానే పొగ వచ్చింది, పొగ రాగానే పోలీసులు తెలుసుకున్నారు, అరే రే పొగ వస్తుందని ఫైర్ ఇంజన్లు పిలిచారు. ఫైర్ ఇంజన్ వాళ్ళు చూశారు, మరి డబ్బు కాలుతా ఉంది, డబ్బే డబ్బే అని చెప్పేసి పోలీసులు చెప్తే పోలీసులు వచ్చి చూశారు. దీన్ని గురించి ఈ రోజు దాకా అమిత్ షా గారి ప్రధానమంత్రి గారు నోరు తెరవటం లేదు. ఒక పేదవాడు చిన్న లేదు లేదు ఇది జరుగుతూ ఉండేది. మన భారతదేశ ప్రజాస్వామ్యం అప్రస్తుతమైనా కూడా ఈరోజు చెప్పదలుచుకున్నాను. అసెంబ్లీలో తీర్మానాలు మొదలు పెట్టారు, తీశారు, అన్ని ఆర్డినెన్స్లు తెచ్చారు, బాగానే ఉంది. మరి అక్కడ అసెంబ్లీలో చర్చలు బాగా జరిగాయి, బాగా మాట్లాడారు. ఒకటిన్నర గంట సేపు ఉపన్యాసాన్ని కూడా నేను విన్నాను. సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సామాజిక న్యాయం, సంతోషం, వద్దంటం లేదు. సామాజిక న్యాయం కావాల్సిందే. సామాజిక న్యాయం కావాల్సింది పోలీసు కానిస్టేబుల్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది క్లార్క్ పోస్టుల్లో కాదు. సామాజిక న్యాయం కావాల్సింది ప్రభుత్వ కాంట్రాక్టుల్లో. కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో ఎస్సీలకు ఇరవై నాలుగు శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఇస్తా ఉంది, ఎస్సీలకు ఎస్టీలకు. మరి పదిహేను శాతం ప్రభుత్వ కాంట్రాక్టుల్లో ఓబీసీలకు కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తా ఉంది. ఆ విధంగా చట్టాన్ని చేయాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి కూటమి ప్రభుత్వాన్ని నేను చాలా వినయంగా కోరుకుంటున్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.